గడచిన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. దీని ద్వారా లక్షలాది మందిని, నేను విన్నటువంటి సమాచారం ప్రతి సంవత్సరం సుమారుగా పది నుంచి పదహైదు లక్షల మంది ఇక్కడికి విచ్చేసి ఆ బుక్స్ను చూసి వాళ్ళు సెలెక్ట్ చేసుకుని చదివే కార్యక్రమం చేస్తా ఉన్నారంటే ఇది మామూలు విషయం కాదు, చిన్న విషయం కాదు. నేను మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఇవి ఇటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామానికి, అంటే కనీసం గ్రామానికి కాకపోయినా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మీ సంఘానికే మీ సమాజం చెప్తా ఉన్నా. మరి జరగాలన్నప్పుడు ఉట్టిగా అయ్యేది కాదు కాబట్టి మా కల్చరల్ శాఖ ద్వారా జిల్లాకు పది లక్షల చొప్పున మూడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఏర్పాటు చేస్తూ ప్రతి జిల్లా కేంద్రంలో మీరే దాన్ని ఆర్గనైజ్ చేసి ఏ నెలలో ఎక్కడ పెట్టినా చేసి చేస్తే అట్లీస్ట్ ఇంత ఈ స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత ఉపయోగం అవుతుంది. ఇలా ఎన్నో సామాజిక రుగ్మతలు ఉన్నాయి. ఆ రుగ్మతలు తొలగాలంటే ఆ పుస్తక పఠనం ద్వారా తొలగాలంటే ఫస్ట్ జీవితం అంటే ఏంది, what is life, what for life అంటే ఆ స్థాయిలో అంటే దాన్ని నేర్పించేటువంటి, ఆ వాల్యూస్ని పోషించేటువంటి, అట్లాగే గొప్ప గుణగణాలు అంటే ప్రపంచ చరిత్రకారులు ఉన్నారు, అటువంటి వాళ్ళ పుస్తకాలు ఏం చేస్తే బాగుంటుంది సెలెక్ట్ చేసి చేస్తే ఆ బుక్స్ కొనడానికి ఆ కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక కోటి రూపాయలు ఒక కోటి రూపాయలు వాటికి ఇమీడియట్గా నేను శాంక్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాను. ఆ బుక్స్ కూడా కొన్ని కలిసి అట్లీస్ట్ మండల కేంద్రాల గ్రామాల్లో అది లైబ్రరీలో లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి ఒక కోటి రూపాయలు మీకు ఏర్పాటు చేస్తాం. వాటిని ఆ గ్రంథాలని ఆ పుస్తకాలని మామూలుగా అంటే మామూలు వాళ్ళుగా వాళ్ళు కూడా చదవగలిగేటట్టుగా వాటిని అర్థం చేసుకుని కొంత జీవితంలో ఆలోచన విధానం మార్పు రావాలి.